Hello guys, welcome back to PavanBhuviVlogs. ఈరోజు నా కెనడా జర్నీలో పార్ట్ 2కి స్వాగతం సుస్వాగతం. స్టూడెంట్ స్ట్రగుల్స్ గురించి ఈ పార్ట్లో చెప్పుకుందాం అనమాట. సో ఈ వీడియోలో నేను ఏమేమి చెప్పాలనుకుంటున్నానంటే, నేను కెనడాకి ఎప్పుడు వచ్చాను, ఏ కాలేజ్కి వచ్చాను, నా ఫస్ట్ పార్ట్ టైం జాబ్ ఏంటి, ఆ ఫస్ట్ పార్ట్ టైం జాబ్ రావడానికి ఎంత టైం పట్టింది, ఆ పార్ట్ టైం జాబ్ వర్తా కాదా, నేను పార్ట్ టైం జాబ్ చేస్తూనే నా స్టూడెంట్ లోన్ కట్టానా లేదా, నా స్టూడెంట్ లోన్ ఎంత అయింది, అలానే నేను ఏమేం పార్ట్ టైం జాబులు చేశాను, ఇక్కడ ఉన్న స్టడీ వీసాలో ఉన్న టైంలో ఏ ఏ పార్ట్ టైం జాబ్స్ చేశాను, ఆ పార్ట్ టైం జాబ్స్ అన్నీ గురించి కూడా నేను చెప్పబోతున్నాను అనమాట. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్దాం రండి. సో నేను కెనడాకి యాక్చువల్గా 2014లో వచ్చాను అనమాట. ఏప్రిల్లో సమ్మర్ ఇంటెక్కి, మేలో స్టార్ట్ అయింది నా కోర్సు. సో నేను వచ్చిన కాలేజ్ పేరు సెంటినియల్ కాలేజ్, స్కార్బ్రో అని చెప్పి టొరంటోలో ఉంటుందన్నమాట. సో నేను అక్కడికి వచ్చి నేను వచ్చిన కోర్స్ వచ్చి నాది advanced biotechnology, 2 years course, diploma course అనమాట. అది ఫాస్ట్ ట్రాక్ కోర్సు. యాక్చువల్గా ఎవరైతే +2 తర్వాత రావాలనుకుంటారో వాళ్ళు అదే కోర్స్ చేయాలంటే 3 years course ఉంటుందన్నమాట, రెగ్యులర్ కోర్స్ అడ్వాన్స్డ్ బయోటెక్నాలజీది. సో నేను ఆల్రెడీ బీఫార్మసీ తర్వాత వచ్చాను కాబట్టి 4 years degree ఉంది కాబట్టి నాకు కొన్ని క్రెడిట్స్ క్యారీ ఫార్వర్డ్ అయిపోయి ఓన్లీ 2 years course కూడా నేను ఎలిజిబుల్ అయినమాట. సో ఆ అడ్వాన్స్డ్ బయోటెక్నాలజీ కోర్స్కి నేను వచ్చింది. సో నేను సెంటినల్ కాలేజ్కి వచ్చాను అనమాట. నేను చాలా ఎక్స్పెక్టేషన్స్తో, నాకు చెప్పాను కదా, నేను 6.5 బ్యాండ్ స్కోర్ వచ్చింది. సో నేను కాలేజ్కే వచ్చాను ఓవరాల్గా వచ్చినా కానీ. బట్ నేను ఆ రోజుల్లో నేను చేసిన పెద్ద తప్పు ఏంటంటే యూనివర్సిటీకి వెళ్ళి ఉండొచ్చు అనమాట. యూనివర్సిటీకి వెళ్ళలేదు. నాకు అప్పుడు విన్సర్ యూనివర్సిటీలో వచ్చుండేది, బట్ కానీ నన్ను ఎవరు నా కన్సల్టెన్సీ కానీ ఎవరు రెఫర్ చేయలేదన్నమాట. యూనివర్సిటీ మీరు ఫస్ట్ ఎవరైనా కానీ స్టూడెంట్గా రావాలనుకునే వాళ్ళు ఫస్ట్ చూడాల్సింది ఏంటంటే మీకు వచ్చిన ఐఎల్ స్కోర్ మంచిగా తెచ్చుకోండి. మంచిగా ఐఎల్ స్కోర్ వచ్చాక యూనివర్సిటీకే టార్గెట్ చేయండి. నేను ఇప్పుడే చెప్తాను యూనివర్సిటీకి కాలేజీకి ఏంటి తేడా అనేది. కాలేజెస్లో మీరు పీజీ డిప్లొమా కోర్స్ చేస్తారు, దానికి సూపర్ వాల్యూ అయితే ఏమి ఉండదు. బట్ మీకు కెనడాలో ఎంట్రీ అవ్వడానికి మీకు ఈజీ పాయింట్ అనమాట. అదే మీరు మాస్టర్స్లో మీరు కనుక వచ్చారనుకోండి యూనివర్సిటీకి, ఓన్లీ 2 డేసే మీరు కాలేజ్ యూనివర్సిటీకి వెళ్ళాల్సి వస్తుంది. సో మీకు ఎక్కువ టైం ఉంటుంది మీరు పార్ట్ టైం జాబులు చేసుకోవడానికి కానీ ఏదైనా కానీ. ఈవెన్ దో మీరు 24 hours 20 అవర్సే చేయగలరు లీగల్లీ పర్ వీక్, బట్ మీకు మోర్ కన్వీనియంట్గా ఉంటుందన్నమాట యూనివర్సిటీస్లో. బట్ మాస్టర్స్కి చాలా వాల్యూ కూడా ఉంటుంది. కొన్ని యూనివర్సిటీస్ని డిపెండ్ అయ్యి ఉండి మాస్టర్స్ చేస్తే మీకు క్యాంపస్లో సెలక్షన్లో జాబ్లు కూడా రావడానికి ఛాన్స్ ఉంటుంది అనమాట. బట్ కానీ నేను అసలు కాలేజా యూనివర్సిటీయా అనే దాని మీద ఒక సపరేట్ వీడియో తీద్దాం అనుకుంటున్నాను అనమాట. ప్రోస్ అండ్ కాన్స్, ఏది ఈజీ, ఏది బెస్ట్, ఏది బెటరు. మనకి కాన్సెప్ట్ ఏదైనా ఎలా ఉండాలంటే మనం చదువుకోవడానికి వస్తున్నాము ఎంట్రీ కింద, బట్ కెనడాలో వన్స్ వచ్చాక మనకి ఆ చదువు మనకి ఉపయోగపడాలి జాబులు చేయడానికి. సో దానికి ఏదైతే బెటర్ కాలేజా యూనివర్సిటీ అనేది ఒక సపరేట్ వీడియో తీద్దాం అనుకుంటున్నాను అనమాట. సో ఇప్పుడు మన టాపిక్కి వస్తే నేను సెంటినల్ కాలేజ్కి వచ్చి అలా చదువుకోవడం మొదలుపెట్టాను అనమాట 2014 సమ్మర్లో. సో ఇక్కడ 4 సెమిస్టర్స్ అని ఉంటాయి.
ఒక సెమిస్టర్ 4 మంత్సే ఉంటుంది. అంటే రఫ్లీ 4 ఫోర్స్ అంటే 16 మంత్సే ఉంటుంది కోర్సు. బట్ మధ్యలో డిపెండ్స్ ఆన్ the course, మధ్యలో ఒక 4 మంత్స్ నీకు ఒక సెమిస్టర్ మొత్తం మీకు బ్రేక్ వస్తుందన్నమాట. సమ్మర్ బ్రేక్ అంటారు. కొన్నిటికి సమ్మర్ బ్రేక్ లేకపోవచ్చు కూడా. కొంతమంది కొన్ని కోర్సెస్కి సమ్మర్ బ్రేక్ లేకపోతే వాళ్ళు కోఆప్ ఉంటుంది. సో రఫ్లీ అరౌండ్ ఏదైనా కానీ మీకు 16 to 20 వీక్స్లో మీకు కోర్స్ అనేది మ్యాక్సిమం అయిపోయింది అనమాట. 24 మంత్స్ అయితే కాదు పక్కాగా. 2 ఇయర్స్ కోర్స్ అంటే 24 మంత్సే ఉంటుంది మీకు, చాలా ఫాస్ట్గానే అయిపోయింది. సో ఆ తర్వాత మీరు వెంటనే వర్క్ పర్మిట్ వేసుకుంటారు. సో అది సపరేట్ నెక్స్ట్ వీడియోలో చేద్దాం వర్క్ పర్మిట్ గురించి. సో స్టడీ వీసా అది అలాగా స్టూడెంట్గా వచ్చాను. వచ్చి నేను మేలో, ఏప్రిల్ ఎండ్లో వచ్చాను అనమాట. రూమ్ దొరికింది మంచిగా. రూమ్మేట్స్ కూడా ఇండియా నుంచి ఆల్రెడీ నా కన్సల్టెన్సీ నుంచి పరిచయం అయ్యారు. సో వాళ్ళు కూడా రూమ్ వచ్చారు. మేము అందరం కలిసి, మేము ముగ్గురు కలిసి 2 బెడ్రూమ్ బేస్మెంట్ తీసుకున్నాం అనమాట. బేస్మెంట్ అంటే ఏముండదు, పైన ఇల్లు ఉంటుంది, ఓనర్స్ ఉంటారు, కింద ఒక 2 బెడ్రూమ్ సపరేట్ ఫ్లోర్లో ఉంటుంది. కింద బేస్మెంట్లో నేల కింద ఉండేది అనమాట. అక్కడ మేము స్టే చేయడం మొదలుపెట్టాం అనమాట. మేము అప్పుడు తీసుకుంది మాకు గుర్తుండి $900 పర్ మంత్. సో ముగ్గురు ఉండేవాళ్ళం కాబట్టి ఈక్వల్ డివైడ్ చేసేసుకొని ఉండేవాళ్ళం. సో ఒక అన్న ఉండేవాళ్ళు, ఆయన కుక్ చేసేవాడు. మాకు అప్పుడు కుకింగ్ అంత సూపర్గా రాదు కాబట్టి నేను క్లీన్ చేస్తూ ఉండేవాడిని. ఇంకొకడు ఇల్లు క్లీన్ చేసేవాడు, నేను బొచ్చులు కడిగేవాడిని. అలా అలా జరిగేదన్నమాట. అలా మా స్టూడెంట్ లైఫ్ జరుగుతున్న టైంలో బతకాలి ఇక్కడ, మనం ఇండియా నుంచి ప్రతిరోజు ప్రతి నెలకి మన ఖర్చులు కూడా అవసరం డబ్బులు తేలేము. నేను వచ్చింది జనరల్ వీసా మీద అనమాట, జనరిక్ వీసా. సో నేను వీసా కూడా నాకు 2 సార్లు రిజెక్ట్ అయిందని చెప్పాను కదా, దానికి కారణం కూడా మీరు ప్రీవియస్ వీడియోకి వెళ్ళి చూడొచ్చు అనమాట, పార్ట్ 1లో. సో ఏదైతే ఉందో మనకి ఇప్పుడు జిఐసి లేదు నాకు. సో నేను బతకాలి ఇక్కడ అంటే ఐదర్ ఇండియా నుంచి డబ్బులు తెప్పించుకోవాలి, లేదంటే ఇక్కడ పార్ట్ టైం జాబ్ చేయాలి నా ఖర్చులకైనా రావడానికి, at least 20 hours or 24 hours per week. But కానీ ఆ రోజుల్లో సంహో నా అదృష్టం ఏమో తెలియదు కానీ జాబ్స్ దొరకడం చాలా కష్టంగా ఉండేది అనమాట. ఆల్మోస్ట్ వితౌట్ జాబ్ 3 మంత్స్ నేను అలాగే ఉన్నాను. బట్ ఆ 3 మంత్స్ నేను ఎలా సర్వైవ్ అని అంటే దానికి కూడా ఒక మేజర్ ఒక నా బెస్ట్ ఫ్రెండ్ కళ్యాణ్ చక్రవర్తి. సో ఈ పాయింట్లో నేను ఇంకోటి చెప్పాలనుకున్నాను, నేను కెనడా వచ్చిన రిసీవ్ చేసుకుంది నా ఫ్రెండ్ నరేష్ అనమాట, నరేష్ కాసా. సో తను రిసీవ్ చేసుకొని బ్రాంప్టన్ తీసుకెళ్ళాడు. అక్కడి నుంచి నేను వచ్చి ఇక్కడ రూమ్ ఎత్తుక్కొని అంతా చేసాము. ఆ రూమ్ ఎత్తుకునే ప్రాసెస్లో మన నితిన్ అని ఒక ఫ్రెండ్ పరిచయం అయ్యాడు, వాడు హెల్ప్ చేసి రూమ్ ఎత్తుకునే చేసామన్నమాట. సో కమింగ్ టు నా పాయింట్ ఏంటంటే, నేను జాబ్ లేనప్పుడు నా ఫ్రెండ్ ఒకడు విన్సర్లో ఉండేవాడు అనమాట. విన్సర్లో ఒక కాలేజ్ ఉండేది, ఆ కాలేజ్ చదువుతూ ఉండేవాడు. వాడిది 1 ఇయర్ అయిపోయింది ఆల్రెడీ కోర్సు. సో కోర్స్ అయిపోయి చేస్తా ఉన్నాడు వాడు. అక్కడ పార్ట్ టైం జాబ్స్ అక్కడ దొరికినాయి, వాళ్ళు చేస్తున్నారన్నమాట. సో వాడు డబ్బులు ఎర్న్ చేస్తూ ఉన్నాడు. బట్ నాకు డబ్బులు రూపాయి కూడా వచ్చేది కాదు. నేను ఇండియా నుంచి తెప్పించేయడానికి అంత నాకు దగ్గర డబ్బులు లేవు. నా ఖర్చులు ఏదైతే ఉందో 300 రూపీస్, $300 నాకు రూమ్ రెంట్ ఇవన్నీ కదా, అది కాకుండా ఒక ఎక్స్ట్రా $150 అలా అయ్యేదన్నమాట ఫుడ్కి.
ఈ బస్ పాస్కి వీటన్నిటికి కలిపి. సో ఒక $450 to $500 every month. First 3 months నాకు ఎవ్రీ మంత్ నేను అడక్క ముందే, నేను ఇలాగ ఇబ్బందిగా ఉందంటే వాడే ఎవ్రీ మంత్ వాడే నా అకౌంట్కి డబ్బులు పంపించి నన్ను ఆదుకున్నాడు అనమాట. ఈ సందర్భంగా నేను నా ఫ్రెండ్ కళ్యాణ్ చక్రవర్తికి thank you, thank you so much చెప్పాలనుకుంటున్నాను. సో వాడు అలా నాకు పుష్ ఇచ్చి నాకు సపోర్ట్ చేశారు ఫస్ట్ 3 మంత్స్. ఆ తర్వాత నాకు జాబ్ దొరికింది లక్కీగా వేరే ఫ్రెండ్ కామన్ ఫ్రెండ్ త్రూ. సో అది నా first job in my entire career అనమాట. నేను పుట్టిన కాడి నుంచి నేను ఒక రూపాయి సంపాదించిందంటే అదే నా ఫస్ట్ జాబు. అది చికెన్ ఫ్యాక్టరీలో చేశాను అనమాట. చికెన్ ఫ్యాక్టరీలో నేను అది Monday to Saturday run అయ్యేది ఆ ఫ్యాక్టరీ. సో నాకు సెంటినల్ కాలేజ్లో ప్రాబ్లం ఏంట్రా అంటే 5 డేస్ ఖచ్చితంగా కాలేజ్కి వెళ్ళాలి ఆ రోజులో. ఇప్పుడు ఎలా ఉందో నాకైతే తెలియదు. సో 5 డేస్ పక్కా కాలేజ్కి వెళ్ళాలంటే అటెండెన్స్ బాగా ఇంపార్టెంట్. అటెండెన్స్ లేకపోతే మిమ్మల్ని ఫైనల్ ఎగ్జామ్ రాయడానికి కూడా కుదరదు అనమాట. సో దానివల్ల నేను ఎక్కువ పార్ట్ టైం జాబ్ చేయడానికి నాకు ఆపర్చునిటీ కూడా ఉండేది కదా, ఎందుకంటే నా అవైలబిలిటీ చాలా తక్కువ ఉండేది. వీళ్ళకి ఏంటంటే అవైలబిలిటీ ర్యాండమ్ ఫ్లెక్సిబుల్గా ఉంటే ఎక్కువ పార్ట్ టైం జాబ్లు రావడానికి వచ్చే ఛాన్స్ ఉండేది అనమాట ఎప్పుడైనా కానీ. మనకి ఇప్పుడు నా కోర్సు నాది 5 డేస్ నేను వెళ్ళడం వల్ల నాకు అవైలబిలిటీ ఇబ్బంది అయిపోవడం వల్ల నేను అంత అవైలబిలిటీ ఇవ్వలేకపోవడం వల్ల నేను చేయలేకపోయాను అనమాట. సో దానివల్ల ఏమైందంటే నేను ఇది ఈ కంపెనీలో దొరికింది నాకు, చికెన్ ఫ్యాక్టరీలో నాకు జాబ్ దొరికిందని ఆనందించినా కానీ ఓన్లీ ఒక రోజే చేయగలను. మండే టు ఫ్రైడే నేను కాలేజ్కి వెళ్ళాలి పక్కాగా. ఓన్లీ సాటర్డే మాత్రమే వాళ్ళు, సండే వాళ్ళు ఓపెన్ అయ్యలేదు కాబట్టి చైనీస్ ఫ్యాక్టరీ అనమాట అది. సో అక్కడికి వెళ్ళి నేను జాబ్ చేయడం మొదలుపెట్టాను అనమాట. దానికి నేను స్కార్బ్రోలో ఉంటే అది మిస్సాగాలో ఉండేదన్నమాట జాబ్. సో నేను పొద్దున్నే లెగిసి, నేను అక్కడ 6 కల్లా ఉండాలి. సో 4, 3:30కి అలా లేచి స్టార్ట్ అయితే 2 అవర్స్ నా జర్నీ మాత్రమే అనమాట. 2 బస్సులు ఒక సబ్వే మారి అప్పుడు వెళ్ళగలము అక్కడికి. అలా నేను నా జర్నీ స్టార్ట్ అయింది జాబ్లో సంపాదించడం అనేది. నా ఫస్ట్ డే నాకు ఇప్పుడు కూడా గుర్తుంది, నేను ఎన్ని గంటలు చేశానంటే మీరు ఎక్స్పెక్ట్ చేయలేరు. ఒక రోజులో 24 అవర్స్ ఉంటే 16 అవర్స్ నేను కంటిన్యూస్గా వర్క్ చేస్తూనే ఉన్నాను, వర్క్ చేస్తూనే ఉన్నాను, వర్క్ చేస్తూనే ఉన్నాను, వర్క్ చేస్తూనే ఉన్నాను. సో మీరు 16 అవర్స్ వర్క్ చేస్తున్నారంటే ఈజీ జాబ్ అయి ఉంటుంది, చాలా ఈజీ అయి ఉంటుంది, చాలా హ్యాపీగా చేసేస్తుంటాడు, 16 అవర్స్ అలా చేయలేరు కదా అని అనుకోవచ్చు. బట్ కానీ నేను ఆ 16 అవర్స్ నేను చేసిన జాబ్ యాక్చువల్గా నాది చికెన్ ఫ్యాక్టరీలో ఎలా ఉండేదంటే, ఫస్ట్ థింగ్ టెంపరేచర్ 4 డిగ్రీ సెల్సియస్లో ఉండాలి. నాకు తెలియదు ఎలాంటి క్లాత్ వేసుకుని వెళ్ళాలి ఏంటనేది. జీన్స్ వేసుకొని వెళ్ళాను, ఒక హాఫ్ స్లీవ్స్ టీ షర్ట్ వేసుకొని వెళ్ళిపోయాను అంతే. వాడు ఒక పెద్ద వైట్ యాప్రాన్ ఇచ్చాడు, ఇక్కడ వరకు ఉండేది, మోకాళ్ళ కిందకు వచ్చింది. ఆ యాప్రాన్ ఇచ్చి వర్క్ చేయమన్నారు. ఒక హెయిర్కి బియర్డ్కి వీటన్నిటి నెట్ ఇచ్చాడు, అవి పెట్టుకున్నాం, వర్క్ చేయాలన్నాడు, వెళ్ళాం. ఒక్కొక్కటి క్రేట్స్లో whole chickens, breast pieces, chicken thigh pieces ఇలాంటివన్నీ కట్ చేసి కొన్ని కొన్ని హోల్ చికెన్స్ అలా వచ్చినాయి అనమాట. ప్యాలెట్స్ అంటారు, ప్యాలెట్స్ ఇలాగ ఒక చెక్కది ఉండేది కింద, దాని మీద కొన్ని ఒక 4 or 5 రోస్లో డిఫరెంట్ డిఫరెంట్ పెట్టున్నాయి అనమాట. మామూలుగా క్రేట్స్ ఒక్కొక్క దాంట్లో 5 ఉంటాయి. 5 క్రేట్స్ ఉండి ఒక్కొక్క క్రేట్లో 25 kgs wait ఉండే చికెన్ ఉంటుంది. సో అలా 5 ఉండి అలా 5 రోస్ ఉంటాయి. సో ప్రతి ఒక్కటి మనం ఏం చేయాలంటే అక్కడ చైనీస్ వాళ్ళు చాలామంది లేడీస్ ఉంటారు, పెద్దోళ్ళు. కన్వేయర్ బెల్ట్ మీద మనం చికెన్ మూత తీసి క్రేట్ది ఓపెన్ చేసి ఆ హోల్ చికెన్ మొత్తం కన్వేయర్ బెల్ట్ మీద వేయాలన్నమాట. వేసి నెట్టాలి ఇలా చేతితో, చేతులు గ్లౌజులు అన్నీ ఉంటుంది ఫుల్గా. సో అవి నెట్టాలి. ఆ కన్వేయర్ బెల్ట్ మీదకి వెళ్తే వాళ్ళు అవి ప్యాక్ చేస్తారన్నమాట. మీరు హోల్సేల్ క్లబ్లోనో లేదంటే వాల్మార్ట్లోనో హోల్ చికెన్ ఇలాంటివి కొంటారు కదా, అవన్నీ అలాంటి కంపెనీ నుంచే వస్తాయి అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్. అందులో నేను ఒక కంపెనీలో వర్క్ చేశాను. సో 16 అవర్స్ నేను కంటిన్యూస్గా, ఎందుకంటే నాకు ఓన్లీ ఒకే ఒక రోజు ఉంది నేను సంపాదించుకోవడానికి. ఆ ఒక్కరోజు ఎంత సంపాదించగలిగితే అంత సంపాదించాలి అంతే. ఆ రోజుల్లో మినిమం వేజ్ కూడా చాలా తక్కువ. నాకు ఆ ఒక్క రోజు నేను సంపాదించింది $160 అనమాట 16 గంటలకి. మీరే చూసుకోండి, $10 పర్ అవర్ కింద. సో ఆ రోజు నాకు వచ్చింది $160. నాకు చాలా కష్టపడ్డాను, బట్ ఆ $160తో నేను ఏదో ప్రపంచానికి జయించేసాను అనే ఫీలింగ్తో ఇంటికి వచ్చాను అనమాట. అది కూడా ఇంటికి వెళ్ళేవాడు కాదు, 16 అవర్స్ తర్వాత కూడా ఆపేవాడు కాదు, ఇంకా డబ్బులు సంపాదించాలని. ఒక సర్టెన్ టైంకి వచ్చేసాక నా బాడీ అంతా కూడా అలవాటు అయిపోయింది, వేసేస్తాను ఫుల్ ఫాస్ట్గా 150 స్పీడ్లో ఉన్నాను. మళ్ళీ అంటే బిగినింగ్లో కొంచెం తడబడుతున్నప్పుడు మా ఫ్రెండ్ ఒకడు అభి అని చెప్పి తను హెల్ప్ చేశారు బాగా. నాకు రాకపోతుంటే వాళ్ళందరూ నా చైనీస్ వాళ్ళకేమో మన లాంగ్వేజ్ రాదు, ఇంగ్లీష్ అవి సరిగ్గా ఎక్కువ మాట్లాడరు. వాళ్ళేమో నేనేమో లేట్గా వేస్తుంటే వాళ్ళు ఖాళీగా అయిపోయి చేతులు ఖాళీగా కట్టుకొని మనం చూస్తున్నారు అనమాట. అది చూసి పక్కన వేరే కన్వేయర్ బెల్ట్లో పనిచేసే మన తెలుగు ఫ్రెండ్స్ ఇంకొకళ్ళు అభి అని చెప్పి తను వచ్చి తను కూడా హెల్ప్ చేసేవాడు అనమాట. అట్లా ఫస్ట్ అలాగా కొంచెం టైం పట్టింది. సో అలా మొదలైందన్నమాట. అది నా ఫస్ట్ జాబ్. సో ఇది కూడా నాకు ఎంత వస్తుంది, నాకు అరౌండ్ యావరేజ్గా $120 to $100 ఒక్కొక్కసారి. అన్ని రోజులు 16 అవర్స్ చేయలేం కదా, ఒక రోజు 8 అవర్సే ఉండిద్ది, ఒక రోజు 10 అవర్స్ ఉండొచ్చు, ఒక రోజు 8 అవర్స్ కన్నా తక్కువ కూడా ఉండొచ్చు అనమాట. సో $80 రావచ్చు. అలాగా అండ్ యావరేజ్ 4 వీక్సే చేయగలను, 4 డేసే వెళ్ళగలుగుతున్నాను నేను మంత్లీ. సో అప్పుడు కూడా నాకు వచ్చే ఖర్చులు ఓకే బాగానే సరిపోతున్నాయి, బట్ కానీ ఇంకా ఖర్చులు కొంచెం నాకు ఈ ఫోన్ బిల్లులు ఇవన్నీ కూడా కొంచెం ఎక్కువ అవుతున్నాయి. సో నాకు ఒక $600 ఖర్చుగా రావాలైతే నాకు అరౌండ్ 400 450 అలా వస్తుంది మన మంత్లీ. సో అప్పుడు కూడా మా ఫ్రెండ్ కళ్యాణ్ చక్రవర్తి మంత్లీ అలా పంపిస్తూ ఉన్నాడు, అప్పుడప్పుడు ఏమైనా అవసరం అయితే నరేష్ని అడిగేవాడిని. సో ఇదంతా కూడా ఎలాగ అప్పులు తీసుకోవడం ఎలా అంటే నేను తమిళనాడులో చదవడం వల్ల అది అలవాటు అయిపోయింది అనమాట. ఫ్రెండ్స్ దగ్గర రొటేషన్ చేయడం అనేది అప్పటి నుంచి అలవాటు అయిపోయింది. సో అలా అడగడం, వాళ్ళు ఇవ్వడం, అలా చేసుకుంటూ చేసుకుంటూ మేనేజ్ చేసుకుంటూ వచ్చానమాట. అది ఒక 4 మంత్స్ ఆ జాబ్ అదే అలాగే చేశాను. సేమ్ 2 అవర్స్ జర్నీ చేసుకుంటూ అంత దూరం వెళ్ళి వచ్చి ఆ ఫుల్ వచ్చినప్పుడు అంతా ఫుల్ బాడీ పెయిన్స్. మనకేమో అంతేమి పొద్దున్న అంత పొద్దున్నే భయాన్ని లేపి వండమంటే వండడం కష్టం. ఆయన ఒకసారి ఉంటా ఒక్కోసారి ఉండలేడు కాబట్టి నైట్ అని మిగిలిపోయిందంటే తీసుకుని వెళ్ళేవాడిని బాక్స్, లేదంటే సింపుల్గా వైట్ రైస్లో మనం ఇండియా నుంచి పచ్చళ్ళు తెచ్చుకుంటాం, ఆ పచ్చడి కలుపుకొని వెళ్ళిపోయాం అనమాట ఫుల్గా. సో అలా బాక్సులు తింటూ అలాగా అలా బతికేసేసాం అనమాట. ఒక 4 మంత్స్ అలా రన్ అయిపోయింది. ఇంకెలా కాదు, డబ్బులు రావట్లేదు, నేను చాలా ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది అనే ఫీలింగ్తో 2 అవర్స్ జర్నీ వన్ వే ఉందంటే చూడండి, అర్థం చేసుకోండి. వన్ వే 2 అవర్స్ నేను జర్నీ చేసి మళ్ళీ వెనక్కి 2 అవర్స్ రావాలంటే పిచ్చి ఎక్కిపోయింది అనమాట.
ఒక్కోసారి వచ్చినప్పుడు రివర్స్లో వచ్చినప్పుడు మనం కొనుక్కొని నిద్రపోతాము, మిస్ అయితే ఒక చోట దిగాల్సిన చోట ఎక్కడికో దిగుతాం, మళ్ళీ వెనక్కి ఇంకో అరగంట ఎక్స్ట్రా యాడప్ అయింది. సో అలాంటి కష్టాలన్నీ చూడలేక ఇలా కాదురా, దీన్ని మనం మార్చుకోవాలని చెప్పి వేరే జాబులు వెతుకుతున్న టైంలో అలాగా ఒక గ్యాస్ స్టేషన్లో ఫ్రెండ్ త్రూ ఇంకో, ఇక్కడ మ్యాక్సిమం కెనడాలో జాబ్ ఉండడానికి రెఫరెన్సే కావాలన్నమాట. రెజ్యూమ్ నేను చాలా చోట్ల వెళ్ళి ఇచ్చాను, బట్ ఎక్కడ కొంచెం తక్కువే, ఎవరు పిలవరు మిమ్మల్ని, అంటే లేదా వాళ్ళకి పక్కా అవసరం ఉంటే తప్పితే పిలవరు మిమ్మల్ని. బట్ నేను గమనించింది ఏంటంటే కెనడాలో మొత్తం రెఫరెన్స్ సిస్టమే మోస్ట్లీ ఎక్కువ ఈ పార్ట్ టైం జాబ్స్ అన్నిటికీ. ఎవరైనా ఉంటే మన తెలుగులు కానీ మన ఇండియన్స్ కానీ ఉంటే బ్రో రెఫర్ చేయండి అని అడగడం, ఎటువంటి మొహమాటం లేకుండా అడగడం అనేది ఇక్కడ కామన్గా జరగాలి. లేదు నీ ఫ్రెండ్ సర్కిల్లో ఆల్రెడీ ఉంటే అది ఇంకా నీకు బెస్ట్ హ్యాపీ. సో అలా నాకు రెఫరెన్స్లో ఒక గ్యాస్ స్టేషన్లో వచ్చింది. అలా అది అదృష్టం అనేది తెలియదు కానీ బాగా అవర్స్ వచ్చేవి. బట్ కాకపోతే అది కూడా నేను రిచ్మండ్ హిల్లో అనమాట, రిచ్మండ్ హిల్ వాన్ మిల్స్ అని ఒకటి, అది కూడా ఆల్మోస్ట్ 1.5 hour 2 hours one way జర్నీయే. But కానీ అవర్స్ నాకు మంచిగా వచ్చేవి, అరౌండ్ 20 to 25 hours అలా చేసేవాడిని నేను ఖచ్చితంగా. సో నాకు మంచిగా డబ్బులు రావడం మొదలుపెట్టింది అనమాట. సో మంచిగా డబ్బులు రావడం అంటే నా ఖర్చులకు వచ్చేస్తున్నాయి, నేను ఎంజాయ్ చేస్తా లైఫ్ని. నేను చెప్పా కదా నా ఫస్ట్ పార్ట్లో మా అక్కే ఫైనాన్షియల్గా కొంత హెల్ప్ చేసింది నాకు బాగా అని చెప్పి. సో మా అక్క డబ్బులు పంపిస్తా ఉండేది నాకైనా, అంటే ఏమైనా అవసరం వస్తే మరి. సో ఆ సిచ్యువేషన్లో ఉండేది కాబట్టి నేను అంత లైట్ తీసుకొని చిన్న చిన్న చేసేవాడిని అనమాట. అది నేను చేసిన biggest mistake in my life. స్టూడెంట్గా ఉన్నప్పుడు నాకు 5 days ఉండే కాలేజీకి వెళ్ళి జాయిన్ అవ్వడం తెలియక అదొక తప్పు అయితే, లీనియంట్గా నాకు ఓకే ఈ మంత్కి $500 చాలా, ఆ $500 సంపాదించుకున్నావా, ఎంజాయ్ చేసావా లైఫ్ బాగుందని చెప్పి వదిలేసేయడం అనమాట. అది నేను చేసిన బిగ్గెస్ట్ మిస్టేక్. దానివల్ల నేను ఏమైందంటే నా స్టూడెంట్ లోన్ని నేను పూర్తిగా కట్టలేకపోయాను. నేను స్టూడెంట్ వర్క్ పర్మిట్ వచ్చాక కూడా చాలా టైం పట్టింది నాకు కట్టడానికి. సో ఆ స్టూడెంట్ లోన్ని తొందరగా కట్టాలనుకుంటే మాత్రం మీ ఖర్చులు తగ్గించుకోవాలి, మీరు ఎక్కువ సంపాదించాలి. దానికి ఏ జాబులు చేయగలిగితే ఆ జాబులు ఏదైనా కానీ, అది రెస్టారెంట్ అవ్వచ్చు, గ్యాస్ స్టేషన్స్ అవ్వచ్చు, ఏ జాబ్ అయినా తప్పేం కాదు. యాజ్ లాంగ్ యాజ్ మీరు ఎవరి దగ్గర దొంగతనం చేయకపోతే ఏ జాబ్ అయినా మంచి జాబ్ అని నా ఫీలింగ్. సో అలా స్టూడెంట్గా ఎవరైనా కొత్తగా వచ్చే వాళ్ళందరూ కూడా బాగా కష్టపడడానికి రెడీగా ఉండండి. ఇప్పుడు నేను వింటున్న విశేషాలు ఏంటంటే ఒంటారియోలో జాబ్ స్కేర్సిటీ చాలా ఎక్కువ ఉంది. ఒంటారియోనే కాదు కెనడా మొత్తం అలాగే ఉంది పరిస్థితి. జనాభా ఎక్కువ మంది ఉన్నారు, జాబులు తక్కువ ఉన్నాయి ప్రజెంట్. అందుకని ఇమిగ్రేషన్ ఇవన్నీ కూడా తగ్గిస్తున్నారు అనమాట. అవన్నీ చెప్పాలంటే చాలా పెద్ద పెద్ద డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ చేయాలి. సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే నేను ఆ గ్యాస్ స్టేషన్లో చేశాను. ఆ గ్యాస్ స్టేషన్ తర్వాత నాకు ఒక సమ్మర్ బ్రేక్ వచ్చిందన్నమాట. సమ్మర్ బ్రేక్ వచ్చినప్పుడు ఫుల్ టైం అవర్స్ చేసుకోవచ్చు అనమాట. 20 అవర్స్ నుంచి ఒకసారి 40 అవర్స్ చేసుకోవచ్చు. అప్పుడు నేను ఏం చేశానంటే సెక్యూరిటీ లైసెన్స్ తీసుకున్నాను అనమాట. సెక్యూరిటీ లైసెన్స్ తీసుకుంటే ఇక్కడ సెక్యూరిటీ గార్డ్గా వర్క్ చేయొచ్చు. సెక్యూరిటీ గార్డ్గా ఎందుకంటే అది చూడడానికి చెప్పుకోవడానికి బాగోకపోవచ్చు సెక్యూరిటీ గార్డ్ అని, బట్ సెక్యూరిటీ గార్డ్లో మనకి పే బేసిక్ వేజ్ కన్నా $1 ఎక్కువ ఉండిద్ది. ప్లస్ మీరు ఎన్ నెంబర్ ఆఫ్ అవర్స్ వస్తాయి అన్నమాట. నువ్వు చేయగలాలే కానీ చాలా అవర్స్ వస్తాయి. వాడు ఓవర్ టైం అవి ఫుల్ పే చేసాడు ఆ రోజుల్లో. సో నేను సెక్యూరిటీ లైసెన్స్ తీసుకోవాలి. ఆ లైసెన్స్ కోసం నేను ప్రిపేర్ అవ్వడానికి నేను లేట్గా రెడీ అవ్వడం వల్ల నాకు ఒక 3 వీక్స్ ఆ లైసెన్సింగ్ వేస్ట్ అయిపోయింది నాకు.
ఆ లైసెన్సింగ్ అయిపోయాక వెంటనే ఫుల్ టైం జాబ్లో జాయిన్ అయిపోయాను G4S అనే ఒక కంపెనీలో. సో అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఎన్విరాన్మెంట్లో వర్క్ చేసాం అనమాట. కొన్ని సాఫ్ట్వేర్ కంపెనీలో సెక్యూరిటీగా చేశాను, కొన్ని కన్స్ట్రక్షన్ వర్క్ చేసే రాయల్ ఫేర్మౌంట్ అనే ఒక పెద్ద హోటల్ ఉంది యూనియన్ స్టేషన్లో డౌన్ టౌన్లో, అందులో కూడా వర్క్ చేశాను కొంతకాలం. సో అలా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో సెక్యూరిటీ గార్డ్గా చేశాను. ఆ తర్వాత మళ్ళీ గ్యాస్ స్టేషన్ వేరేది నియర్ బై నాకు ఉన్న ఏరియాకి చాలా దగ్గరగా ఒక 10 నిమిషాల వేలో ఒక గ్యాస్ స్టేషన్లో జాబ్ వస్తే అక్కడే నేను చాలా కాలం ఆ గ్యాస్ స్టేషన్ ఓనర్ దగ్గరే డిఫరెంట్ డిఫరెంట్ గ్యాస్ స్టేషన్స్లో వర్క్ చేశాను అనమాట. అది కూడా నాకు నితిన్ అనే ఫ్రెండ్, అది రూమ్ అయితే ఎవరైతే ఎతికానని చెప్పారో ఆ నితిన్ అనే ఫ్రెండ్ ద్వారా వచ్చిందన్నమాట నాకు ఆ జాబు. సో ఆ జాబ్ నేను చేస్తూ స్టూడెంట్గా అలా లైఫ్ను అలా గడుపుతూ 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 గడుపుతున్నాను అనమాట. సో అలా నా సంపాదించుకుంటున్నాను కానీ బట్ ఏమి నాకేమి ఫుల్గా ఏమి మిగలలేదు, నేనేం స్టూడెంట్ లోన్ అయితే కట్టలేదు. కానీ నా ఫ్రెండ్స్ ఆ టైంలో చాలామంది వేరే వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ జాబ్స్, అంటే వాళ్ళకి కాలేజెస్ ఓన్లీ 3 డేస్ కానీ 2 డేస్ కానీ యూనివర్సిటీలో అలా ఉన్న వాళ్ళు ఏం చేశారంటే డిఫరెంట్ డిఫరెంట్ జాబ్స్ చేసేసుకొని ఫుల్గా వాళ్ళ స్టూడెంట్లు మోస్ట్లీ సెకండ్ ఇయర్ నుంచి వాళ్ళే కట్టడం మొదలుపెట్టేశారనమాట. చాలామంది సెకండ్ ఇయర్ అయిపోయేటప్పటికి స్టూడెంట్ లోన్ కూడా కట్టారు. బట్ అందరికీ అలాగే జరిగిద్దని చెప్పలేను నేను, కొంతమంది అలా కట్టారు, కొంతమంది కట్టలేకపోయారు. సో దేనికైనా మీరు రెడీగా ఉండాలి. మీరు రాగానే ఇక్కడ అన్ని జాబులు దొరికితే మాత్రం మైండ్ సెట్తో మాత్రం పర్ఫెక్ట్గా రావద్దు అసలు పక్కాగా. ఇక్కడికి వచ్చాక జాబ్ ఎత్తుకోవడానికి చాలా టైం పట్టింది అనే మైండ్ సెట్తో రండి. మీ అదృష్టం బాగుంటే తొందరగా దొరికింది అనుకోండి, ఎవరైనా రెఫరెన్స్ వల్ల మీ అదృష్టం అని అనుకోండి, ఎంజాయ్ చేయండి ఆ లైఫ్ని. అంతేగాని ఇక్కడ రాగానే జాబ్ దొరికిద్ది అనే మైండ్ సెట్తో మాత్రం పొరపాటును కూడా రావద్దు. డే వన్ నుంచి జాబులు అయితే అసలు దొరకనే దొరకవు ఎవరికైనా. ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో ఇన్ఫ్లేషన్ ఇదంతా కెనడాలో ఎక్కువ ఉంది. సో ఇంకా చాలా ఎక్కువ టైం పట్టింది అన్నమాట. సో ఇలా నా పార్ట్ టైం జాబ్ బేసిక్గా ఈ స్టూడెంట్ జర్నీలో ఇదే కదా మెయిన్. స్టూడెంట్గా చదువుకోవాలి, చదువు అయితే బాగానే ఉండిద్ది. ఇక్కడ ఒకటి చెప్తున్నాను కదా, పీజీ డిప్లొమా కోర్సుకి కానీ ఇలాంటి కోర్సులకి కానీ వస్తే మన ఇండియన్ స్టడీస్తో పోల్చుకుంటే ఇక్కడ చాలా తక్కువ. అన్నీ కూడా ఎక్కువ అసైన్మెంట్లు ఉంటాయి, అసైన్మెంట్లు కూడా మార్కులు వచ్చేస్తాయి అనమాట. ఆ అసైన్మెంట్ మీరు చూసుకొని చేసేవి ఉంటాయి కాబట్టి వాటిలో చాలా మార్కులు వస్తాయి. అటెండెన్స్కి ఒక మార్కులు ఉంటాయి. అది కాకుండా మళ్ళీ మీకు క్వశ్చన్స్ అన్నీ, ఆన్సర్లు అన్నీ, ఎగ్జామ్స్ అన్నీ కూడా మోస్ట్లీ మల్టిపుల్ చాయిసెస్ ఉంటాయి. మనలాగా ఎస్ఎల్ ర్యాండ్ అవే ఉండవు, మల్టిపుల్ చాయిసే ఉంటాయి. సో గెస్ చేసి ఆన్సర్లు రైట్ చేయొచ్చు, లేదంటే పక్కన వాటిని అలా కాపీ కొట్టి చేయొచ్చు, అలా రకరకాలుగా ఉంటుంది ఆప్షన్. సో చాలా ఈజీగా పాస్ అయిపోవచ్చు, పాస్ అవ్వడం అయితే ఇబ్బంది లేదు. నేనైతే ఫస్ట్ సెమిస్టర్లో నాకు గ్రౌండ్ బ్రేకింగ్ జీపీఏ వచ్చింది, నేను షాక్ అయిపోయాను. 4.5కి 4.2 4.1 వచ్చింది. నేనా ఎంత సూపర్ స్టూడెంట్ నా నేనే షాక్ అయిపోయాను, నాకే తెలియదు. సో ఎందుకంటే అంత ఈజీగా ఉంటుంది అన్నమాట ఇక్కడ లెర్నింగ్, అంత సూపర్ హెవీగా ఏమి ఉండదు కాన్సెప్ట్స్. యూనివర్సిటీస్లో మరి మేబీ డిఫరెంట్ ఉంటుందేమో కొంచెం అసైన్మెంట్స్ అవి, బట్ యూనివర్సిటీస్లో ఓన్లీ 2 డేస్ ఎక్కువ వెళ్తారు క్లాసెస్. సో లోడ్ కొంచెం ఆ 2 డేస్లో ఎక్కువ ఉండేది, ఎక్కువ అవర్స్ ఉంటాయి. సో అలా జరిగిందన్నమాట నా జర్నీ. అలా స్టూడెంట్గా నేను అలా చేస్తూ చేస్తూ చేస్తున్నాను. అలా చేస్తూ పార్ట్ టైం జాబులు కూడా అన్నీ అయిపోయి డిఫరెంట్ డిఫరెంట్ పార్ట్ టైం జాబులు, డిఫరెంట్ ఫ్రెండ్స్ కలవడాలు. ప్రతి 4 మంత్స్కి నేను ఇంకోటి చేసింది ఏంటంటే రూమ్ మారేవాళ్ళం అనమాట. మేము ప్రతి 4 మంత్స్కి డిఫరెంట్ రూమ్లో ఉండేవాళ్ళం. బేస్మెంట్లో different different basements, different different ఏరియాలు, అలా అంతా స్కార్బ్రో Scarborough, Markham, ఇంకా నార్త్ యార్క్ అని, ఇటోబికో అని చెప్పి, ఎగ్లింటన్ ఏరియా అని, అలా డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్లో నా స్టూడెంట్ జర్నీ మొత్తం అలా గడిచిందన్నమాట. అదే టైంలో ఫ్రెండ్స్ అందరితో కలిసి సెంటినల్ కాలేజీలో బీచ్ వాలీబాల్ ఆడేవాళ్ళం, ఎంజాయ్ చేసేవాళ్ళం. బాగా ఎంజాయ్ చేశాను నేనైతే. తిరగడం తిరగడం కూడా టూర్లకి ఫ్రెండ్స్తో వీకెండ్లో కొంతమందికి లైసెన్స్ ఉంటే వాళ్ళతో కారులో వెళ్ళి టూర్ తిరగడం అవన్నీ కూడా చేసాము. బట్ నేను సంపాదించడం అనే కాన్సెప్ట్ మర్చిపోయాను అనమాట. అది నేను చేసిన biggest mistake in my life. అది నేను వెనక్కి టైం తీసుకురాలేను. ఎవరైనా స్టూడెంట్కి వచ్చిన వాళ్ళు మీ కాన్సెప్ట్ ఒకటే గుర్తుంచుకోండి, ఎంజాయ్మెంట్ ఉండాలి, స్టడీస్ ఉండాలి. ఇవి 50% అయితే మిగిలిన 50% మీరు సంపాదించాలి, సంపాదించాలి, సంపాదించాలి. మీరు అందరూ కూడా ఇండియా నుంచి వదిలేసి వచ్చింది ఏదో జ్ఞానాన్ని సంపాదించుకుందాం అయితే పక్కా కాదు. ఇండియాలో మనం మిడిల్ క్లాస్, లోవర్ మిడిల్ క్లాస్లో ఉండి ఇక్కడ మంచిగా సంపాదించుకొని కొంచెం మన ఫ్యామిలీని సెటిల్ అవ్వాలని వచ్చారు కాబట్టి అది మైండ్లో ఉంచుకోండి, అదే మెయిన్ ఫోకస్గా ఉంచుకోండి. 50% ఆఫ్ మీ స్టూడెంట్ కెరియర్లో, లైఫ్లో ఇక్కడ చదివే 2 ఇయర్స్లో 50% మీరు ఎక్కువ సంపాదించడానికి ట్రై చేయండి. మిగిలిన 50% మీ ఎంజాయ్మెంట్స్, మీ సినిమాలు, మీరు పవన్ కళ్యాణ్ సినిమా వస్తే ఏమన్నా ఎంజాయ్ చేస్తారా, లేదంటే ప్రభాస్ సినిమా వస్తే బట్టలు చింపుకుంటారా, ఏం చేస్తారో ఏమైనా చేయండి, అది 50%లోనే స్టడీస్ విత్ ఎంజాయ్మెంట్. మిగిలిన 50% మీరు సంపాదించాలి, సంపాదించాలి, సంపాదించాలి. సో నాకు తెలుసు ఇప్పుడు కష్టంగా ఉంది జాబ్లు ఎత్తుక్కోవడం, బట్ జాబ్ వన్స్ దొరికాక మాత్రం దాన్ని లైట్ తీసుకోబాకండి. మీకు వచ్చిన జాబు వేరే వాళ్ళకి జాబు రాక చాలామంది కష్టపడుతున్నారు. వచ్చిన ఏ జాబ్ అయినా కానీ, అది డిష్ వాషర్ అవనివ్వండి, గ్యాస్ స్టేషన్లో వర్క్ చేయనివ్వండి, కూర్చొని చేసే డెస్క్ జాబ్ అయినా ఉండి, ఏ జాబ్ అయినా సీరియస్ తీసుకోండి. ఇండియాలో లాగా ఏదో లైట్ మైండెడ్గా ఉండొద్దు. నేను చేసిన తప్పులు మీరు చేయొద్దు. ఇది మెయిన్ జరిగేది ఇక్కడ. ఈ స్టూడెంట్ లైఫ్ ఇలా ఉంటుంది మామూలుగా ఎవరికైనా కానీ ఇక్కడికి వస్తే కెనడాలో. సో నెక్స్ట్ మన వీడియోలో వర్క్ పర్మిట్ గురించి, నేను వర్క్ పర్మిట్లో నేను ఏ ప్రావిన్సెస్కి వెళ్ళాను, ఆ ప్రావిన్సెస్లో నేను పడిన కష్టాలు ఏంటి, ఆ ప్రావిన్స్లో సెటిల్ అవ్వగలిగానా లేదా, మళ్ళీ ఎక్కడ నాకు పిఆర్ వచ్చింది, అవన్నీ కూడా వర్క్ పర్మిట్ జర్నీలో తెలుసుకుందాం నెక్స్ట్ పార్ట్ 3లో. సో ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు thank you so much. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఆ గంట బెల్ని కొట్టండి, సో that నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చింది. Thank you so much once again. All the best.